Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఇప్పుడు మన ఛానల్ టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. సో ఫ్రెండ్స్, మీ అందరూ సపోర్ట్ చేసి టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా నేను ఆ రోజు లైవ్లోకి వచ్చి మీ అందరితోని మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి చాలు, ఇంకేం అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మనం tmm exam కోసం ఎవరైతే ఎగ్జామ్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారో వాళ్ళందరూ ఎగ్జామ్కి ఏ విధంగా వెళ్ళాలి అంటే ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి, మనం ఎగ్జామ్ హాల్లో కూర్చున్న తర్వాత ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి, ఇవన్నీ కూడా క్లియర్గా మనం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ వీడియో చూసినట్లయితే మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందే ఒక మంచి నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకోగలుగుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఎగ్జామ్ పదిహేను రోజులు నెల రోజులు టైం ఉంటుంది. మనం బాగా ప్రిపేర్ అవుదాంలే అనుకొని చాలామంది రిలాక్స్ అయిన వాళ్ళు ఉంటారు. సో ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే అందరికీ వచ్చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దాదాపుగా పది రోజులు టైం, అప్రాక్సిమేట్లీగా పది రోజుల నుంచి ఎనిమిది రోజులు అలా టైం ఉందన్నమాట. మీరు ఏం చేస్తారంటే ఎక్కడైనా ప్రైవేట్ జాబ్ చేస్తున్నా లేదా మీరు ఎక్కడైనా పని చేస్తున్నా సరే <clears throat> మీకు లీవులు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇన్ని రోజులు కూడా సెలవులు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒక షెడ్యూల్ తయారు చేసుకోండి. మనకు ఆల్రెడీ ప్రతిదీ టచ్ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా లైట్ లైట్గా టచ్ చేసుకుంటూ వెళ్ళడానికి ట్రై చేయండి. అలాగే టచ్ చేసుకుంటూ సబ్జెక్ట్ అంతా కంప్లీట్ చేసుకుని మళ్ళీ రివిజన్ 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 చేసుకోవడానికి మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలా అయితే మీరు అందరికన్నా కొంచెం ముందు ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫస్ట్ మనం ఎగ్జామ్ రాయాలంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనల్ని లోపలికి పంపించాలి, అది ఫస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఏం చేయాలంటే మనం గేట్ క్లోజింగ్ టైం కన్నా ముందు ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనం ఎగ్జామ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయింది అనుకోండి. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయితే మనకి గేట్స్ అనేవి సెవెన్ నుంచి సెవెన్ థర్టీ వరకు మనకి ఓపెన్లో ఉంటాయి. మనం ఆ టైంలో ఖచ్చితంగా వెళ్ళి గేట్ క్లోజింగ్ టైం కన్నా ముందు మనం అక్కడ రిపోర్ట్ చేయాలి. కాబట్టి మీరు ఎగ్జామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్న చూడకండి, అక్కడ reporting time, gate closing time అని చెప్పి ఒక టైం మెన్షన్ చేశారు మన ఏదైతే కాల్ లెటర్ ఉందో దాని మీద. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది చూపిస్తాను, కానీ ముందు చెప్తున్నాను, మీరు సెవెన్ థర్టీ లోపు వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మీరు ఖచ్చితంగా టూ అవర్స్ ముందు ఎక్కడైతే ఎగ్జామ్ సెంటర్ ఉందో అక్కడికి వెళ్ళడానికి మీరు ట్రై చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ మనకి print copy of admit card. మనం ఏదైతే కాల్ లెటర్ అదే అడ్మిట్ కార్డుని తీసుకెళ్లకుండా మన ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఫోన్లో చూపించి లేదా లేకపోతే ఆథరైజ్డ్గా మనం ఖచ్చితంగా జెరాక్స్ కాపీ తీసుకొని వెళ్ళాలి. ఫోన్లో అని చూపించినా లేకపోతే ఏ విధంగా చూపించినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కాబట్టి ఖచ్చితంగా మీరు అడ్మిట్ కార్డు తీసుకెళ్ళాలి. ఇంకా థర్డ్ వన్ ఏంటంటే ఐడి ప్రూఫ్ అనమాట. ఐడి ప్రూఫ్ అనేది మీ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ పాస్పోర్ట్ కానీ ఇటువంటివి అనమాట. ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన ఐడెంటిటీ కార్డు అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు తీసుకెళ్తే అందరికీ మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ Candidates has not fixed colour passport size photograph on admit card. ఇప్పుడు మనకి అడ్మిట్ కార్డ్ ఇచ్చారు, ఈ అడ్మిట్ కార్డ్ ఇచ్చారు. అడ్మిట్ కార్డ్ మీద ఇక్కడ ఫోటో ఉంది. ఏదైతే ఫోటో ఉందో అలాంటి ఫోటోవే సేమ్ మనం ఇక్కడ అంటించాలి. ఒకవేళ ఇలాంటి ఫోటో మీ దగ్గర లేదనుకోండి, అదే డ్రెస్ డ్రెస్ వేసుకోండి, బ్యాక్గ్రౌండ్ వైట్ పెట్టండి, సేమ్ ఎలా ఉందో చూసుకొని అలా ఫోటో దిగి ఆ ఫోటో అనేది ఇక్కడ అంటించండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం టైంకి వెళ్ళాలి, కాల్ లెటర్ పట్టుకొని వెళ్ళాలి, అలాగే ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైనా ఒరిజినల్ తీసుకొని వెళ్ళాలి. తర్వాత అడ్మిట్ కార్డు మీద ఖచ్చితంగా కలర్ ఫోటోగ్రాఫ్ అనేది అంటించాలి. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళిపోయారు, ఫోటో అంటించలేదు, ఫోటో అంటించకుండా సేమ్ ఫోటో కావాలంటే మీకు అక్కడ అందుబాటులో ఉండకపోవచ్చు, గేట్ క్లోజింగ్ టైం అయిపోవచ్చు, మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి. ఇక చాలామందికి డౌట్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ సార్ సర్నేమ్ ఒకటే వస్తుంది, పూర్తి పేరు రాలేదని చెప్పేసి. అది ఎందువల్ల రాలేదో అందరికీ కూడా అలాగే వచ్చాయి, పూర్తి పేరు అయితే ఎవరికి రాలేదు, ఈ విధంగానే వచ్చాయి. కాబట్టి ఎవరికి కూడా ఇష్యూ ఉండదు. కాబట్టి మీరు దాని గురించి ఆలోచించడం మానేయండి, బాగా చదవండి, సరిపోతుంది. ఓకే, ఇక నెక్స్ట్ ఏంటంటే మనకి ఎగ్జామినేషన్ సెంటర్ <clears throat> ఎక్కడ, విశాఖపట్నం, విజయవాడ ఎక్కడ అన్నది అయితే మనకి ఇవ్వడం జరిగింది. కానీ పూర్తి వివరాలు మనకి వెన్యూతో సహా, అంటే మనం ఎక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాయాలన్నది సెవెంటీ టూ అవర్స్ బిఫోర్. అంటే మీ ఎగ్జామ్ అనేది ఇప్పుడు ఈ ఎగ్జామ్ చూడండి నాలుగో తారీఖున ఉంది. నాలుగో తారీఖున అంటే మూడు రోజుల ముందు మనకి వీళ్ళకి దాదాపుగా ఒకటో తారీఖు నుంచి మనకి వెన్యూ ఉన్న అడ్మిట్ కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సిగ్నేచర్ ఉంది కదా అని చెప్పేసి మీరు ఇక్కడ అడ్మిట్ కార్డ్ మీద సిగ్నేచర్ చెయ్యొద్దు. అక్కడ ఇన్విజిలేటర్ చెప్తారు, ఇన్విజిలేటర్ మీ దగ్గరకు వచ్చి ఇక్కడ మిమ్మల్ని సైన్ చేయమంటారు, ఇక్కడ ఆయన సైన్ చేస్తారు. కాబట్టి ఇక్కడ మీరు సైన్ చేయకూడదు, ఓన్లీ ఫోటో మాత్రం మీరు అంటించుకుని వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఇవి బాగా చూడండి, స్లాట్స్ అనేవి మనకి మార్నింగ్ టైం అంట. ఎగ్జామ్ అనేది ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి టెన్ ఫిఫ్టీన్ వరకు ఉంది. సో ఫ్రెండ్స్, మనం రిపోర్టింగ్ టైం అనేది seven o'clock, gate closing time seven thirty. మీరు ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ టైం అనేది చూసుకోవద్దు, రిపోర్టింగ్ టైం చూసుకోండి సెవెన్ ఏఎం, అలాగే gate closing time seven thirty A M. కాబట్టి మీకు తొమ్మిది గంటలకు అప్రాక్సిమేట్లీగా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎగ్జామ్ ఉంటే మీరు సెవెన్ ఓ క్లాక్ రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే మీ అందరికీ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి సిస్టమ్స్ ఇష్యూ చేయాలి, అక్కడ కోడింగ్స్ ఉంటాయి, అవన్నీ కూడా మిమ్మల్ని ఫిల్ చేయమని చెప్పాలి. మనకి అన్నీ రెడీ చేసుకొని కరెక్ట్గా మనం టైంకి అక్కడ ఉంటే మనకి టైంకి కరెక్ట్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి మన పేపర్ అనేది మన సిస్టంలో ఓపెన్ అవుతుంది. ఆ విధంగా మనం సెటప్ చేసుకోవాలి. కాబట్టి వీలైనంత తొందరగా వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా డేట్ అయితే ఖచ్చితంగా చూసుకోండి, డేటు, టైము, వెన్యూ ఈ మూడు కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం మాక్ టెస్ట్ అనేది ఏ విధంగా రాయాలో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇక్కడ join Indian navy, join navy అని ఉంది కదా, వెయిట్ జాయిన్లోకి వెళ్ళండి.
జాయిన్ నేవీలోకి వెళ్ళి వెయిట్ జాయిన్లోకి వెళ్ళిన తర్వాత సివిలియన్ మీదకి వెళ్ళి అప్పుడు Indian Navy civilian entrance test I N C E T one two thousand twenty three ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేసినట్లయితే అది రీడైరెక్ట్ చేస్తుంది, మనకి ఇంకో పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అయింది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీ అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మాక్ టెస్ట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మీ హాల్ టికెట్ మీద ఉన్న నెంబర్ ఉంటుంది, హాల్ టికెట్ నెంబరు, అది మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడి కూడా హాల్ టికెట్ మీద ఉంటుంది. సో ఫ్రెండ్స్, అది ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఆన్లైన్ ఎగ్జామ్కి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి మీకు ఓపెన్ అవుతాయి. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చదవండి. మనకి మెయిన్ ఇందులో మెయిన్ ఏంటంటే ఫస్ట్ నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి మనం అన్ని బిట్లు కూడా అటెంప్ట్ చేయొచ్చు. ఇక మనకి వంద బిట్లు కూడా తొంభై నిమిషాల టైం ఉంటుంది, తొంభై నిమిషాల్లో మనం రాయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఇన్స్ట్రక్టర్ చెప్పేంత వరకు కూడా స్టార్ట్ ఎగ్జామ్ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేయకూడదు. ఇక్కడ స్టార్ట్ ఎగ్జామ్ ఉంది కదా, ఇన్స్ట్రక్టర్ మనకి గైడ్ లైన్స్ ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అప్పుడు మీరు స్టార్ట్ ఎగ్జామ్ మీద క్లిక్ చేయాలి. మనకి ఈ విధంగా ఎగ్జామ్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనకి ఇక్కడ గ్రీన్ ఉందనుకోండి. ఇప్పుడు నాకు ఫస్ట్ క్వశ్చన్ బి క్లిక్ చేశాను, నాకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది, అంటే ఇది ఆన్సర్ని నేను కన్ఫర్మ్ చేసేసినట్టు అనమాట. తర్వాత ఇది అన్ఆన్సర్డ్, అన్ఆన్సర్డ్ అంటే మనకి నార్మల్గా ఉంటుంది. తర్వాత నేను సెకండ్ది నాకు రాదు, నేను వదిలేశాను. ఇంకా థర్డ్ది క్లిక్ చేశాను, బీ మ్యాన్ క్లిక్ చేసినప్పటికీ కూడా నాకు డౌట్ ఉంది. అది అంటే నేను ఏం చేశానంటేనండి, ఇది మ్యాథ్స్ అనుకోండి, రాశాను, ఎంత రాసినా సరే నాకు దీనికి సంబంధించిన ఆన్సర్ అనేది డౌట్ డౌట్గా ఉంది, క్లియర్ అవ్వలేదు. దీన్ని మరొకసారి నేను చెక్ చేద్దాం అనుకున్నప్పుడు ఏంటంటే ఇది ఎక్కడ టైం వేస్ట్ చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు. ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనకు రాలేని బిట్టు దగ్గర మనం ఆగిపోయినట్లయితే, మనం ఇప్పుడు నేను ఒకటే నాకు వచ్చింది రాస్తాను, సెకండ్ కూడా మ్యాథ్స్ వచ్చింది అనుకోండి ఏదో రాస్తాను, థర్డ్ వచ్చిన తర్వాత నేను అక్కడే ఆగిపోతే ఇంకా అక్కడ తొంభై ఏడు బిట్లు ఆగిపోతాయి అనమాట. ఆ తొంభై ఏడులో కూడా మనకు వచ్చినవి చాలా బిట్స్ ఉండొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ నెగిటివ్ మార్క్ లేదు కదా అని చెప్పేసి అన్నీ టిక్కులు పెట్టుకుంటూ వెళ్ళిపోవద్దు. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే మీకు వచ్చినవి అన్నీ కూడా రాయండి, వచ్చినవి అన్నీ రాయండి. మీకు ఇంకా అంటే ఒక లెక్క చేశారు, మీకు ఆన్సర్ అదే కాదా అదే కాదా డౌట్ ఉంది, దీన్ని లాస్ట్లో ఒకసారి చూద్దామని అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మార్క్ రివ్యూ అని ఉంది కదా, దీన్ని ఇవ్వండి. ఇప్పుడు మనకి మార్క్ రివ్యూస్లోకి వెళ్ళిపోయింది. తర్వాత మీరు తర్వాత నాలుగోది ఏదో మీకు తెలిసింది, తర్వాత ఐదోది ఏదో మీకు తెలిసింది, ఆరోది తెలిసింది, ఈ విధంగా మీరు పెట్టుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి మూడో క్వశ్చన్ చూడండి, మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టాం. మీరు దాని మీద క్లిక్ చేస్తే మనం ఏ క్వశ్చన్లో ఉన్నా సరే మూడో క్వశ్చన్ మనకు డైరెక్ట్గా ఇక్కడ షో అవుతుందన్నమాట. అంటే సింపుల్గా మనం టైం వేస్ట్ చేసుకోకుండా ఈ యొక్క సిస్టమ్ అవ్వడం జరిగింది. Answer unanswered mark for review. So friends, ఈ విధంగా మీరు క్లిక్ చేసుకొని అక్కడికి వస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ అన్మార్క్ తీసేస్తారు. తీసేసి మీరు మరొకసారి బిట్ని క్లియర్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేయడానికి ట్రై చేసి కరెక్ట్ ఆన్సర్ని మీరు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. మీరు సబ్మిట్ కొట్టేంత వరకు కూడా, సబ్మిట్ ఎగ్జామినేషన్ అనే ఆప్షన్ సబ్మిట్ చేసేంత వరకు కూడా ఏ బిట్లో ఆన్సర్ అయినా సరే మీరు మార్చే శక్తి అనేది మీ దగ్గర ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్గా మనం ఈ విధంగా చూసుకుంటూ వెళ్ళిపోతాము. ఈ విధంగా చూసుకుంటూ వెళ్ళిన తర్వాత మీకు ఏదైనా బిట్ రాలేదనుకోండి, దాన్ని వదిలేయండి, నెక్స్ట్ దానికి వెళ్ళిపోండి. అలాగే వచ్చినవన్నీ ఫస్ట్ చేసేయండి. అప్పుడు మీకు మీరు హండ్రెడ్ బిట్స్ రాసేసరికి గ్రీన్ టిక్స్ ఎన్ని ఉన్నాయో ఒకసారి లెక్క పెట్టుకోండి. అంటే మీకోసం మీకు ఎగ్జాక్ట్గా ఎన్ని మార్కులు వస్తాయో మీకు తెలియాలి, దానికోసం అనమాట. ఇప్పుడు వంద ఎయిట్లోని కూడా మీకు ఒక ఎనభై నుంచి ఎనభై ఐదు మార్కులు వచ్చాయనుకోండి, మీకు కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు అలా అనమాట. కానీ ప్రతి ఒక్కరు కూడా వంద బిట్లు కూడా అటెంప్ట్ చేయండి, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎగ్జామ్ రాయండి, ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయొద్దు. ఫస్ట్ ఇది ఆన్సర్ గ్రీన్లో ఉంటే వాటికి మనం కన్ఫర్మేషన్ ఇచ్చినట్టు, అవి మళ్ళీ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఖాళీ ఉంటే ఆ బిట్ అనేది మనం రాయలేనట్టు. కాబట్టి సెకండ్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ సెకండ్ క్వశ్చన్ వస్తుంది. ఇది మనం క్లిక్ చేసి మనం ఓకే, అది గ్రీన్ అయిపోయింది. తర్వాత మనం ఐదో బిట్ రాయలేదు, ఐదు మీద క్లిక్ చేసి మనం ఏదో ఒకటి ఇవ్వచ్చు. అంటే ఏదైతే ఏది రైట్ అయితే అది, మీకు ఏది అనిపించింది అది ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రీన్లో ఉంటే అయిపోయినట్టు, అంటే ఇంకా దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీన్ ఉంది, మనం ఏదైనా ఆన్సర్ రాసాం కానీ అది రివ్యూ కోసం చూసాము. తర్వాత సిక్స్టీన్ ఉంది, ఆన్సర్ చేసాము, అయినప్పటికీ మనకు అది అవునా కాదా అని డౌట్ ఉంది, ఇది లాస్ట్లో ఒకసారి చూద్దాం అనిపించింది, మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నాము. అలాగే ఎయిటీన్ ఉంది, మనం బాగా చేసాము కానీ అయినప్పటికీ దీని మీద ఏదో డౌట్ ఉంది, మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నాం. అంటే అన్నింటికీ మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోండి అని నేను చెప్పట్లేదు, మీకు తేడా డిఫరెన్స్ చూపించడానికి. మీరు కరెక్ట్ అనుకున్నవి మరొకసారి దీన్ని నేను టచ్ చేయాల్సిన అవసరం లేదు అనుకున్నవి గ్రీన్ పెట్టుకోండి, మరొకసారి చూస్తే బాగుంటుంది కదా అన్నవి మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోండి. మీరు అటెంప్ట్ చేయలేనివన్నీ ఈ విధంగా ఖాళీలుగానే కనిపిస్తాయి. కాబట్టి ఇప్పుడు మీరు అన్ని వంద బిట్లు రాశారు, పదహారు బిట్ డౌట్ వచ్చింది, దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా సిక్స్టీన్త్ బిట్కి వెళ్ళిపోతుంది. మీరు మరొకసారి చెక్ చేసుకొని ఏదైతే అది కన్ఫర్మ్ చేసుకొని అన్మార్క్ చేసుకుంటారో అది గ్రీన్ అయిపోద్ది. మళ్ళీ మీరు దానికోసం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఉన్న టైంను మీరు బాగా యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ మీ పేరు వస్తుందా, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వస్తుందా, లేదా ఇక్కడ సే సీజన్ ఐడి ఇక్కడ ఖచ్చితంగా వస్తుందో లేదో చూడండి. ఇక్కడ సీజన్ ఐడి అనేది ఉండాలని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్లో రాశారు. ఆ సీజన్ ఐడి అనేది మనకు తెలిసి అడ్మిట్ ఎవరైతే ఇన్స్ట్రక్టర్ ఉంటారో ఇన్స్ట్రక్టర్ ఇస్తారు. మీరు ఒక్కసారి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఏం చేయాలన్నది వాళ్ళే చెప్తారు. కాకపోతే ఈ వీడియో ఎందుకంటే మీకు ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ చదువుకొని టైం వేస్ట్ చేసుకునే కన్నా ఈ విధంగా ఉన్నారనుకోండి, మీకు చాలా టైం ఉంటుంది, ఇన్స్ట్రక్షన్స్ కూడా మీరు చదువుకోవాలి ఖచ్చితంగా. కానీ ఈ విధంగా చేస్తే మీకు మరింతగా అవగాహన పెరుగుతుందని చెప్పేసి వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, అన్నీ ఒకసారి క్లియర్గా చూసుకోండి. క్లియర్గా చూసుకున్న తర్వాత ఒకసారి సబ్మిట్ కానీ మీరు చేశారంటే, ఎగ్జామ్ సబ్మిట్ చేశారంటే ఎట్టి పరిస్థితుల్లోని మళ్ళీ మీరు ఎగ్జామ్ దగ్గరికి రాలేరు. కాబట్టి అన్నీ చూసుకొని జాగ్రత్తగా చూసుకొని సబ్మిట్ కొట్టండి. You have finished your exam examination successful అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడతో మన ఎగ్జామ్ అనేది అయిపోయింది. కానీ ఎగ్జామ్ సక్సెస్ చేసే ముందు ఒకసారి మీ దగ్గర టైం ఉంటే మాత్రం బాగా ఆలోచించండి. ఆలోచించి నిర్ణయం తీసుకొని మీరు చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.